బాలు అయితే ఇంకా గుడికి వచ్చిన తర్వాత అక్కడ ఒక రౌడీతో అయితే నువ్వు ఈ విధంగా కానీ నాటకం ఆడలేదు అంటే నీకు తోలు తీస్తానని చెప్పని తనని బెదిరించి మరీ ఇంకా మనోజ్ భర్తం పట్టడానికైతే రంగం సిద్ధం చేస్తాడు. ఇంకా ఆ వచ్చిన వ్యక్తి అయితే ఇంకా అమ్మవారు పూనినట్టు మాదిరిగా వచ్చైతే ఇంకా మనోజ్ని చితక బాధేస్తాడు. బాధేసిన తర్వాత నువ్వు నిజాలు నీ నోటితో నువ్వు ఒప్పుకుంటావా లేదా అని చెప్పని అనగానే ఇంకా పూస గుచ్చినట్టు మాత్రం మనోజ్ అయితే మొత్తం నిజం బయట పెట్టేస్తాడు. ఇంకా రోహిణికి అయితే షాక్ అనమాట. అటు ప్రభావతి కూడా రే నువ్వు నా గురించి కూడా చెప్తున్నావురా నువ్వు అని చెప్పని ప్రభావతి ఒక పక్క టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మనోజ్ అయితే మీనా నగలన్నీ అమ్మేసి నేను నాలుగు లక్షలు కట్టాను అని చెప్పని మొత్తం చెప్పేసేటప్పటికి ఇంకా బాలు చేతికి మట్టి అంటుకున్నాను మొత్తం పని అయితే జరిగిపోతుంది. ఇంకా సత్యం అయితే నువ్వు ఇంటికి పదరా నీ సంగతి ఉంది అని చెప్పనని అంటాడు. ఇంకా గుళ్ళో అయితే కార్తీక దీపాలు వదలాలని చెప్పని ఇంకా అందరూ సంతోషంగా అయితే ఇంకా అదే గుడికి ఇంకా మౌనిక కూడా తన భర్తతో కూడా వస్తుంది. ఇంకా అలా వచ్చేటప్పటికి తను తనని చూసి ఇంకా బాలు అయితే ఈ కోపాలన్నీ మర్చిపోయి ఇంకా తన చెల్లెల గురించే మొక్కుంటూ ఉంటాడు. నా చెల్లెల కాపురం బాగుండాలి, మా బావ మనసు మారాలి అని చెప్పని. రోహిణి అయితే నా భర్త బాగుండాలి, మా వ్యాపారం ఇంకా బాగా వృద్ధి జరగాలనుకుంటుంది. బాలు అయితే తను ఏ గొడవలకి పోకుండా తను చూసుకోవాలి, మా ఆయన మంచిగా ఉండాలని చెప్పి తను కోరుకుంటుంటే ఈ ప్రభావతి అయితే మాత్రం ఈ మనోజ్ గడ వల్ల నాకు ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది స్వామి, ఆ సమస్యలు రాకుండా వాడు బుద్ధిగా ఉండేటట్టు చూడండి అని చెప్పని తను మొక్కుంటుంది. అంటే తన భర్త కూడా గురించి కాకుండా తన కొడుకు గురించే ఈ మనోజ్ గడు ఏదో ఒక దాంట్లో నన్ను ఇరికిస్తున్నాడు.